Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? హోటల్ దిల్రూబా చూడటానికి చాలా చిన్నదిగా ఉన్నా అందంగా పొందిగ్గా ఉంది. రెండంతస్తుల భవనంలో పైభాగంలో కుడివైపుగా జయంతికిచ్చిన గదుంది. అక్కడ కిటికీ దగ్గర నిలబడి చూస్తే కింద రోడ్డు, వచ్చే పోయే జనం కనిపిస్తారు. మీకే భోజనం కావాలంటే ఆ భోజనం ఇస్తారు అన్నాడు ప్రసాద్. వద్దు, నాకు అసలు ఆకలి కావటం లేదు, కిటికీ దగ్గర నిలబడి కిందకు చూస్తూ అంది. జయంతికెందుకో ఒక్కసారి విరగబడి నవ్వాలనిపిస్తోంది. ఆకలి లేదని తింటం మానేస్తే ప్రయోజనం లేదు. నేను వెళ్ళిపోతే మీరు నిజంగా తినేట్టు లేరు. ఆగండి, ఇప్పుడే నేను ఆర్డర్ చేస్తాను. అతను బెల్ నొక్కాడు. భోజనం బలవంతాన తినిపించి భయం లేదని, అంతా సవ్యంగా జరిగిపోతుంది, ధైర్యంగా ఉండమని ఇంకోసారి గట్టిగా హెచ్చరించి అతను వస్తానని లేచాడు. జయంతి అలాగే చూస్తూ కూర్చుంది. కనీసం మళ్ళీ ఎప్పుడొస్తారని కూడా అడగలేదు. వెళ్ళిపోబోతున్న ప్రసాద్ ఆగి, బైదిబై, సాధ్యమైనంత తొందరలో మళ్ళీ కలుస్తాను. ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆలస్యమైతే కంగారు పడకండి అన్నాడు. ఆమె అలాగేనన్నట్టు చూసింది. కనీసం ఏదైనా మాట్లాడకూడదా? సానుభూతిగా తను రెండు మాటలు చెప్పవచ్చు అనుకున్నాడు. జయంతిని చూస్తుంటే ఇలాంటి సానుభూతులు నాకేం అవసరం లేదు, నన్ను నేను ఓదార్చుకోగలను అన్నట్టుంది. అతను వెళ్ళిపోయాడు. జయంతి లేచి మంచం మీద కూలబడింది. ఇదెక్కడన్నా సాధ్యమా? సనాతన కుటుంబంలో పుట్టి పురాతన ఆచారాల మధ్య పెరిగి నరనరాల్లో జీర్ణించుకొని అవి అంతో ఇంతో నిజమని నమ్మే మనిషి ఇలాంటి పరిస్థితులకి ఎలా వచ్చింది? భగవాన్, వద్దు, ప్రపంచంలో ఏ ఆడపిల్లకి ఇలాంటి విషమ పరిస్థితి వద్దు. జయంతి కళ్ళ ముందు మాటి మాటికి ప్రకాశం మొహం కదలసాగింది. ఆ తగిలే కలరా ఏదో తనకెందుకు తగల్లేదు? కళ్ళు మూసుకొని వెనక్కి వాళ్ళ జయంతికి శూన్యం తప్ప ఏం కనిపించటం లేదు. ఆలోచనలకి జరుగుతున్న వాటికి బొత్తిగా ఇంత పొంతం లేకపోతే మనిషి భరించేదెలా? పోనీ సునందాకి ఉత్తరం రాస్తే లాభం లేదు. ఉత్తరం అందగానే సునంద చేసే మొట్టమొదటి పని తనకు తెలుసు. ఉత్తరం తీసుకొని సరాసరి శేఖరానికి చూపిస్తుంది. అంతకంటే తనే స్వయంగా రాయటం మంచిది కదూ. కానీ ఏమని రాయాలి? ఆ రాయటంలో తను అతని దగ్గర నుంచి వచ్చేసినందుకు పశ్చాత్తాపడుతున్నట్టు కనిపించకూడదు. జయంతి కళ్ళ ముందు తను రాయాల్సిన వాక్యాలు కదిలాయి. మీరు తప్ప నాకెవ్వరూ లేరు. ఇక్కడ స్థిరపడటానికి, స్వయంగా నేను బ్రతకగలగటానికి ఏదైనా సదుపాయం చూపించండి. మీ దగ్గర నుంచి వచ్చేసినందుకు పొరపాటుగా కూడా నేను బాధపడటం లేదు. మీకు నా మీద కోపం ఏమీ లేకపోతే ఇక్కడికి ఒక్కసారి రండి. లేకపోతే కనీసం నేనేం చెయ్యాలో జవాబు రాయండి. మర్నాడు ఇలా ఉత్తరం రాసి పోస్ట్ చేయటానికి నిశ్చయించుకుంది. వరుసగా 2 రాత్రుళ్ళు నిద్ర లేకపోవటంతో చివరికి ఓ నిశ్చయానికి వచ్చి బలవంతంగా ఆలోచనలని పారదొలపటంతో జయంతి కళ్ళు మూతలు పడసాగాయి. జయంతికి మళ్ళీ మెళుకు వచ్చేసరికి ఎండ కిటికీలోంచి గదిలో పడుతుంది. ఎండను చూస్తుంటే తీవ్రంగా తెల్లగా ఉదయపు ఎండలా లేదు. అలసిపోయి విసిగిపోయి విశ్రమించబోతున్న సాయంత్రపు కాంతిలా ఉంది. జయంతి ఉలిక్కిపడి కనుబొమ్మలు చిట్లించి చూసింది. నిజం, సాయంత్రం అవుతుంది. ఇంతలో గది తలుపులు ఎవరో తడుతున్నట్టు అనిపించింది. లేచెళ్ళి తలుపులు తీయాలనే ఓపిక కూడా లేనంత నీరసంగా ఉంది. ఈసారి తలుపు గట్టిగా బాదుతున్న శబ్దం వినిపించింది. లేచెళ్ళి తలుపులు తీసింది. గుమ్మంలో ప్రసాద్ నిలబడున్నాడు. అతని మొహం నిండా చెమటలు పట్టున్నాయి. పక్కనే ఇద్దరు హోటల్ బాయ్స్ ఉన్నారు. ఏమిటది? ఏమైంది? అయోమయంగా చూస్తూ అడిగింది. క్షణంసేపు జయంతిని పరీక్షగా చూసిన ప్రసాద్ చెమటలు తుడుచుకుంటూ, అమ్మయ్యా, ఎంతసేపటికి తలుపులు తీయకపోతే ఏ అఘాయిత్యం చేసుకున్నారో అని భయపడ్డాను. పక్కకు తిరిగి కుర్రాళ్లతో సరే మీరు వెళ్ళండి అన్నట్టు తలూపి లోపలికొచ్చాడు. ఏమఘాయిత్యం చేసుకుంటాననుకున్నారు? తెల్లబోతూ అడిగింది. ఏమో, ఏదైనా చెయ్యొచ్చు. పెళ్లి చేసుకుంటానని తీసుకొచ్చిన మనిషి హఠాత్తుగా చనిపోతే ఏ ఆడపిల్లైనా ఏం చేస్తుంది? మధ్యాహ్నం ఫోన్ చేస్తే జవాబు లేదన్నారు. నా ఫోన్ నెంబర్ ఇచ్చి నిద్రలేవగానే నాకు ఫోన్ చేయమన్నాను. అరగంట క్రితం హోటల్ వాళ్ళు ఫోన్ చేసి సమాధానం లేదని వెంటనే బయలుదేరి రమ్మనమని తొందర చేశారు. నేను చూడవలసిన కేసు వదిలేసి పరిగెత్తుకొని వచ్చాను. మిమ్మల్ని కళ్ళారా చూసిన తర్వాత నాకు ఊపిరి పీల్చుకోవాలన్న స్పృహ వచ్చింది.
జయంతి మొహం దించేసుకుంది. తనకలాంటి ఆలోచన కనీసం ఊహ కూడా రాలేదని చెబితే ఈ పెద్ద మనిషి ఏమనుకుంటాడు? మీకు అలాంటి పిచ్చి ఆలోచనలు ఏమైనా ఉంటే మానేయాలి. జీవితం అనేది మనకి భగవంతుడిచ్చిన వరం. ఇష్టాయిష్టాలతో ప్రసక్తి లేకుండా మనం గడపాలి. మీరు లేనిపోని ఆలోచనలు నాలో రేకెత్తిస్తున్నారు. తెల్లబోయినట్టు చూసిన ప్రసాద్ ఆగి I am sorry అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. వాళ్ళొచ్చారా? వచ్చారు. ఎవరెవరు? తల్లి, అన్నగారు. వాళ్ళకి బెంగుళూరు ఎందుకు వచ్చాడో ఎంతకీ అర్థం కావటం లేదు. ఇంకేమీ అనలేదా? ఏమంటారు? మీ సంగతేం చెప్పలేదు నేను. ఊరికే వచ్చానని చెప్పాడన్నాను. Thanks. మీరు భోజనం చేసినట్టు లేదే? అనుమానంగా చూస్తూ అడిగాడు. ఇప్పుడే నిద్రలేచాను. ప్రసాద్ ప్రశ్నార్థకంగా చూశాడు. నిజం, ఇప్పుడే నిద్రలేచాను. మీరు క్షణంసేపు కూర్చుంటే మొహం కడుక్కొని వస్తాను. బాగా నిద్రపోవటంతో ఆమె కాస్త తేరుకున్నట్టు అనిపించింది. మర్నాడు మధ్యాహ్నం వచ్చినప్పుడు ఏం చేయటానికి నిశ్చయించుకున్నారు అన్నాడు ప్రసాద్. ఏం తోచటం లేదు. మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నారా? ఉత్తరం రాశాను. ఆ రోజు ఉదయమే శేఖరం పేరిట ఉత్తరం పోస్ట్ చేసింది. అయితే బహుశా వాళ్ళు వెంటనే బయలుదేరి రావచ్చు. నమ్మకం లేదు. కానీ ఏం చెయ్యాలో మటుకు సలహా వస్తుంది. మీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా నేను అనే ఓ వ్యక్తిని ఉన్నానని మర్చిపోకండి లేస్తూ అన్నాడతను. Thanks అంది జయంతి. 4-5 రోజులు గడిచినాయి. వారం కూడా గడిచిపోయింది. కానీ జయంతికి శేఖరం వద్ద నుండి ఎలాంటి ఉత్తరం రాలేదు. అసలు అతనే స్వయంగా వస్తాడని 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న జయంతికి మనిషికి రాకపోగా ఉత్తరం కూడా రాకపోవటంతో నిరాశతో నీరసంతో మంచి పట్టుదల వచ్చింది. పోనీ అతని సహాయం లేకపోతే బ్రతకలేదా ఏంటి అంటే ప్రకాశంతో వచ్చిందనే కోపం బాగా ఉందన్నమాట. సరే పోన్లే, అసలు తనంత బుద్ధి లేంది. శేఖరం ఎవరు తనకి? తన మంచి చెడ్డలు చూడాల్సిన అవసరం అతనికేమిటి? ఈరోజు కూడా ఏం ఉత్తరం రాలేదా అన్నాడు ప్రసాద్. జయంతి రాలేదన్నట్టు తలూపింది. మరేం చేయటం? అదే నాకు తోచటం లేదు.
అతను కిందకి చూడసాగాడు. మీరు నాకేదైనా జాబ్ చూపించలేరు? అడగలేక అడగలేక అడిగింది. జాబుని గురించి కాదు ప్రశ్న, కానీ మీరెక్కడుంటారు? ఒంటరిగా ఇలా ఉండటం అంత మంచిది కాదు. అది తర్వాత చూసుకోవచ్చు. ముందెక్కడైనా జాబ్ దొరికితే. నేను టైప్ చేయగలను, బిఏ పాస్ అయ్యాను, కానీ ప్రస్తుతం నా దగ్గర సర్టిఫికేట్స్ లేవు దిగులుగా అంది. సరే, నేను ట్రై చేస్తాను అన్నాడతను. Thanks, మీకు చాలా శ్రమ అనుకోకుండా జయంతి కంఠం వణికింది. దాందేముందిలేండి, నా ద్వారా మీకేదైనా మంచి జరిగే అవకాశం నాకు దొరికితే నేను చాలా సంతోషిస్తాను. అతని మొహంలో ఎలాంటి భావం కనపరచకుండా నిర్లిప్తంగా అన్నాడు. ఆడపిల్లలు ఇల్లు వదిలి రాకూడదు అంటానికి నా జీవితం మంచి ఉదాహరణ. వయసు మహా చెడ్డది. సొంత అనుభవాలు తప్ప ఎదుటివారి అనుభవాలను పాఠాలుగా నేర్చుకోదు అన్నాడతను నవ్వుతూ. ప్రసాద్ ఆమెని వెంట పెట్టుకొని వెళ్ళి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయసాగాడు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అతనికి తెలిసిన ఆవిడుంది. ఆవిడ ప్రసాద్ని జయంతిని చూస్తూ, సారీ మిస్టర్ ప్రసాద్, ఆ ఖాళీ 2 రోజుల క్రితమే భర్తీ అయ్యింది, రియల్లీ సారీ అంది. నిరాశ పడకండి, ఉద్యోగం దొరకలేదని దిగులు పట్టానికి ఇదొక్కటే ఆఫీసా మనకి? యువతలకు వస్తుండగా ప్రసాద్ జయంతికి ధైర్యం చెప్పాడు. ఇంకో ఆఫీస్లో ఒక ఆయన ఇదివరకు ఇలాగే లేడీ టైపిస్ట్ని అపాయింట్ చేస్తే ఆఫీస్ అంతా నానా న్యూసెన్స్ చేసి వెళ్ళిపోయింది. జన్మలో ఆడవాళ్ళని తీసుకోకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఇదే ఎవరినైనా మగవాళ్ళని తీసుకురండి, నిరభ్యంతరంగా తీసుకుంటాను. ఎందుకొచ్చిన ఆడవాళ్ళండి, వాళ్ళు పనిచేస్తారా ఏడుస్తారా? ఆయన జయంతి వైపు చూడకుండా ప్రసాద్తో చర్చలాడాడు. సారీ, మీరు ఆ మాటలు పట్టించుకోకండి. తర్వాత జయంతిని ప్రసాద్ క్షమాపణ కోరుకున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి. జయంతికి ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. ప్రసాద్కి అర్జెంటు కేసులు ఉండటం వల్ల వెంట వెంటనే కనిపించలేకపోతున్నాడు. ఎలాగో వీలు చూసుకొని హోటల్కి రావడమో లేకపోతే కనీసం ఫోన్ చేయటమో చేస్తున్నాడు. అంతకంటే ప్రసాద్ చేయగలిగింది కూడా జయంతికేమీ కనిపించలేదు. ఆ సాయంత్రం అతను రాగానే కుర్చీలో కూలబడుతూ, మీరిష్టపడితే ఒక ఉద్యోగం ఉంది అన్నాడు.
ఉండగానే లాభం లేదు, దొరకాలిగా అంది జయంతి. ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది, షూర్. కానీ మీరు ఒప్పుకుంటారా లేదా అనేదే సమస్య. I mean, నాకు అనుమానం. అంటే చెప్పండి చూద్దాం అంది. మీ సంగతంతా మా అక్కకి ఉత్తరం రాశాను. జయంతి వింటూ కూర్చుంది. ఇలా జాబ్ దొరకలేదని, నాకేం చెయ్యాలో తోచటం లేదని, మీరు చాలా దిగులుగా ఉన్నారని, అది నేను భరించలేకుండా ఉన్నానని. ప్రసాద్ని మొదట చూసి అంతగా మాట్లాడే స్వభావం కాదు అనుకుంది తను. కానీ ఎంత పొరపాటు! చనువు లభిస్తే అందరికంటే ఎక్కువగా మాట్లాడతాడు. కానీ మాటలన్నీ ఆత్మీయంగా ఉంటాయి. అది విశేషం అతనిలో. నేను చెప్పేది వింటున్నారా? అనుమానంగా అడిగాడు. శ్రద్ధగా అంది జయంతి. అప్పుడు మా అక్క ఏమని జవాబు రాసిందో తెలుసా? పెళ్లి చేసుకోమని రాయలేదు కదా. జయంతి భయపడింది. ఆ భయం దాచుకోవటానికి వెంటనే నా ఉద్యోగానికి మీ అక్కకి సంబంధం కనిపించటం లేదు అంది. ఆగండి, పూర్తిగా వినండి. చెప్పండి. మా అక్క విడో, భర్త కారు యాక్సిడెంట్లో పోయారు. ఇద్దరు పిల్లలున్నారు. అదీ కాకుండా మా నాన్నగారు కూడా అక్క దగ్గరే ఉంటారు. ఏడాది అయిపోయింది ఆయనకి పక్షవాతం వచ్చి మంచంలో ఉండబట్టి. మీ సంగతంతా మా అక్కకి రాస్తే ఇదిగో చూడండి జవాబేం రాసిందో. మీరు చెప్పండి, ఇతరుల ఉత్తరాలు చదవటం నాకు అలవాట్లేదు. ఇది మీదే, ఇందులో విషయమంతా మీ గురించే, ఇతరులది ఎలా అవుతుంది? జయంతి ఉత్తరం తీసుకుని చూసింది. చిరంజీవి ప్రసాద్కి నా ఆశీర్వచనములు. నీ ఉత్తరం అందింది. ఆ అమ్మాయిని నా దగ్గరకు పంపించేసి. నాకింట్లో మనిషి చాలా అవసరం. ఎక్కువ రాసేందుకు నాకు టైం లేదు. ఆశీర్వచనాలతో అక్క. 2-3 సార్లు చదవగానే జయంతి మొహం ఎర్రబడింది. తెలిసిందిలేండి, దయాధర్మంగా ఇంట్లో ఉంచుకుంటారా? ఉత్తరం తిరిగి చేస్తూ అంది. అతను అర్థం కానట్టు చూశాడు. ఆ ఇంట్లో నాకేం పనుంటుంది? పని లేని చోటకి నేనెలా వెళతాను?
మీరు చాలా పొరపాటు పడుతున్నారు. పని లేకపోవటం ఏమిటి? ఊపిరాడనంత. మర్చిపోయాను, మీకు మా అక్క డాక్టర్ అని చెప్పనే లేదు కదూ. ఆమెకు ప్రాక్టీస్తో క్షణం తీరుబడి ఉండదు. ఊళ్ళో ఉన్న ఆడవాళ్ల క్లబ్బులన్నిటికీ ఆమెతో పనుంటుంది. పైగా మంచంలోంచి లేవలేని నాన్నగారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇల్లంతా మీరే చూసుకోవాలి. దానికి మా అక్క తిండి బట్ట ఇచ్చి జీతం ఇస్తుంది. అసలు ఇలా సెక్రటరీగా ఎవరినైనా ఉంచుకోవాలని ఎన్నాళ్ల నుంచో దానికి ఉంది. సెక్రటరీనా? ఉలిక్కి పడుతూ అంది ఆమె. లేకపోతే ఇంకేమిటనుకున్నారు? ఇంట్లో వంట మనిషి, నౌకర్లున్నారు, వాళ్ళు దుబారా చేయకుండా చూడాలి. ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి. ఇంట్లో ఎవరెవరుంటారు మళ్ళీ చెప్పండి. మా అక్క, ఇద్దరు పిల్లలు, మా నాన్నగారు, ఒక వంట మనిషి, ఇద్దరు నౌకర్లు. నేను చెయ్యాల్సిన పనేమిటి? ప్రసాద్ మరోసారి చెప్పాడు. ఇంతకీ మీ అక్క ఎక్కడుంటారో చెప్పలేదు. మెడ్రాస్లో. మెడ్రాస్లోనా? అవును. ఏం, మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉన్నారా? జయంతి లేదన్నట్టు తలూపింది. మీకు ఇంకో అవకాశం కూడా ఉంది. కొద్ది రోజులు అక్క దగ్గర చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. ఆ బాధ్యత నాది. అక్కడైతే మా అక్క ఇన్ఫ్లుయెన్స్తో ఉద్యోగం సులభంగా దొరుకుతుంది. జయంతి ఆలోచనలో పడింది. ఉండటానికి నీడ, తినటానికి తిండి, ఇంట్లో మంచంలో ముసలాయన తప్ప మరో మొగాళ్ళు లేరు కాబట్టి వెధవ సమస్యలు తలెత్తుతాయన్న బాధ కూడా లేదు. ఇది ప్రయత్నం చేసి చూస్తే బాగానే ఉండొచ్చు అనిపించింది. మీకు ఇష్టం ఉందో లేదో తెలుసుకొని ఈరోజే ఉత్తరం రాయాలనుకుంటున్నాను. మీ సలహా ఏమిటి? వెంటనే బయలుదేరమని. సరే, నిర్ణయానికి వచ్చినట్టేనా? సందేహం లేదుగా? జయంతి లేదన్నట్టు తలూపింది. అయితే ఈరోజే టెలిగ్రామ్ ఇస్తాను. Thanks అంది. ఈ సమయంలో ప్రసాద్ అండ లేకపోతే తను ఎక్కడుండేది? ప్రసాద్ లాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా మంచితనం అనేది అక్కడక్కడ కనిపిస్తుంది. మనుషుల్ని నమ్మచ్చు, పర్వాలేదనే ఆశ కలుగుతుంది. జయంతి నిట్టూరు పీడ్చింది. మళ్ళీ కొత్త మనుషులు, కొత్త వాతావరణం. తీగ నుంచి రాలిపోయిన పువ్వు ఒక్కసారి సుడిగాలి వీస్తే ఏమవుతుంది?
ఉనికి తెలియకుండా కొట్టుకుపోతుంది. తను కూడా అంతే. ఈ గాలి దుమారంలో పరిస్థితులు బలంగా తోసిన వైపు నిస్సహాయంగా కొట్టుకుపోవటం కంటే ఇంకేం చెయ్యగలదు? చెయ్యలేదు, ఏం చెయ్యలేదు. రేపటి గురించి ఆలోచించటం మానేయటం కన్నా ఉత్తమమైన పని ఇంకొకటి లేదు. శేఖరాన్ని చూసి కొన్ని యుగాలు గడిచినట్లుంది. మళ్ళీ జీవితంలో ఎప్పుడైనా కనిపిస్తాడా? ఇది చాలా అసంభవమైన సంగతిలా కనిపిస్తోంది. మర్నాడు సాయంత్రం హోటల్ ఖాళీ చేసేసి ఒకసారి గదంతా పరిశీలించి తృప్తిగా నిట్టూర్పు విడిచింది. ఒక్క ప్రకాశం మృత్యువు గురించి ఆవేదన తప్పితే ఇందులో గుర్తుంచుకోవాల్సిన సంఘటనలేమీ లేవు. ట్రైన్లో కూర్చోపెట్టిన తర్వాత ప్రసాద్, ఏం కంగారు పడకండి, అక్కే స్వయంగా స్టేషన్కి వస్తుంది. ఆమెను గుర్తుపట్టడం చాలా సులభం, అచ్చం నాలాగే ఉంటుంది. ఒకవేళ మీరంతగా గుర్తుపట్టలేని పరిస్థితులు వస్తే స్టేషన్కి బయటకు వెళ్ళిపోయి ట్యాక్సీలో కూర్చొని నేనిచ్చిన అడ్రస్ ఇచ్చేయండి, సరాసరి తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపుతాడు అన్నాడు. Thanks, మీకు చాలా శ్రమిచ్చాను. అదేం లేదు, అసలు అలాంటి ఊహలు కూడా మీ మనసులోకి రానివ్వద్దు. కొంచెం ఆగి, మా అక్క మీకు నచ్చుతుందనే నా నమ్మకం అన్నాడు నవ్వుతూ. రైలు కదలటానికి సూచనగా కోతేసింది. అదిగో టైం అయిపోయింది, అయితే నే ఉంటా మరి, సెలవు. జయంతి కృతజ్ఞతతో రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. ట్రైన్ కదిలింది. నవ్వుతూ చెయ్యి ఊపుతున్న ప్రసాద్ క్రమేపీ దూరమైపోయాడు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.